Hi friends, welcome back to my channel Chalaaki Sunitha. మీరు చూస్తుంది మా పిన్ని కూతురు కూతురిది barasala & cradle ceremony అండి. చూశారు కదా, ఇది ఎంట్రన్స్లో డెకరేషన్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి నేమ్ బోర్డు, జహాన్విక పేరు పెట్టారు, సూపర్గా ఉంది. ఇదిగోండి బావి తోడేది రిచువల్స్ ఉంటాయి కదండి as per our tradition cradle సెరమనీలో. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్ డెకరేషన్ అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది పాపని కింద నుంచి ఉయ్యాల కింద నుంచి తీసి పైకి ఎత్తుకొని ఉయ్యాల్లో పడుకోబెడతారు కదా, అదనమాట. ఇది ఇక్కడ పాపకి సిల్వర్ పట్టీలు వేసాను అనమాట. Friends, welcome back to Chalaaki Sunitha. So నాతో ఒక గెస్ట్ ఉన్నారండి. గెస్ట్ కాదు, in fact is a V I P. ఆయన ఎవరో కాదు, one of my relative, is none other than Hanukrishna గారు. Hello. Say big hi to my fans, all my subscribers.
Hi hi hi.
So గుర్తుపట్టారు కదా, ఇప్పుడు ఈ మధ్య రొంబ వైరల్ అయ్యారు. మన చంద్రబాబు నాయుడు గారు వీడియో చూసే ఉంటారు మీ అందరికీ. So famous familiar person and recognise face అనమాట. హరికృష్ణ గారు నమస్తే అండి, చాలా thanks మాకు ఒక వీడియో మీరు షేర్ చేస్తున్నందుకు మా వ్యూవర్స్కి. So very happy to meet you. Bye friends, see you next video. ఆ తర్వాత లంచ్ స్టార్ట్ అయిపోయిందండి. మీకు కూడా అన్నీ చూపించాలనేసి నేను ఇవన్నీ కవర్ చేశాను అనమాట. డిషెస్ అయితే సూపర్ సూపర్గా ఉంది. లిమిటెడ్గా పెట్టారు కానీ పర్ఫెక్ట్గా కడుపు నిండిపోయింది. వెరైటీస్ అయితే North Indian and South Indian అని పెట్టారనమాట. ఇదిగోండి మీకు కూడా పేర్లు కనిపిస్తాయని రెండు తీశాను. వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను అనమాట. ఇది నా ఫేవరెట్ అండి, మామిడికాయ పప్పు విత్ దొండకాయ ఫ్రై కాంబినేషన్ అదిరింది. అండ్ వెజ్ బిర్యానీ అయితే అసలు చెప్పొద్దు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. గుత్తి వంకాయ కలర్ఫుల్ అండ్ టేస్టీ. సో ఇలా మీకు కూడా పేర్లు చదువుకోవచ్చు నేను చెప్పేదానికంటే అని ఇక వీడియో తీశాను. ఎప్పటికీ మెమరబుల్గా ఉంటాయి కదా. ఈ ఆలూ చాట్ అయితే చాలా బాగుంది. ఇంకా స్టార్టర్స్, డ్రింక్స్, welcome drinks అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి మా పా మా చెల్లెలి కూతురు కూతురు. ఇంకా చాలా కవర్ చేయొచ్చండి, కానీ ఎవరికి ఇష్టం లేదు ఫేసెస్ చూపించడం, అందుకే అన్నీ ఇలా తీశాను. మీకు కనుక నచ్చితే నా కష్టానికి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.